Yanam శివారు కనకాలపేట గ్రామంలో వాటర్ ఫిల్టర్ చేసే ట్యాంక్ వద్ద జరిగిన క్లోరిన్ గ్యాస్ లీక్ ప్రమాద సంఘటన ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్ధాని దినేష్, కాటంశెట్టి. యానాం శివారు కనకాలపేట గ్రామంలో వాటర్ ఫిల్టర్ చేసే ట్యాంకర్ వద్ద జరిగిన క్లోరిన్ గ్యాస్ లీక్ ప్రమాద సంఘటన ప్రాంతాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు అర్ధాని దినేష్, కాటంశెట్టి రామ్మూర్తి బృందం పరిశీలించారు. గ్యాస్ లీక్ అయిన ట్యాంకును పరిశీలించి అన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే పలువురు స్థానిక నాయకులు కనకాలపేట వాటర్ ట్యాంక్ ని పరిశీలించారు.
ఏదైతే సిస్టమేటిక్గా క్లోరిన్ దగ్గర ఏవైతే వాడాలో, ఏదైతే గ్యాస్ క్లోరిన్ డిటెక్టర్ ఉంటుందో, అది ప్రెషర్ ఉంటుందో, ఏదైనా ప్రాబ్లం జరిగిందంటే దాని స్మెల్ వచ్చిందంటే ఆటోమేటిక్గా హార్న్ అని వచ్చి కూడా కొన్ని ఐటమ్స్ అనేవి ఉంటాయి. అన్ని రకాలుగా కూడా వీళ్ళు పెట్టాలని చెప్పేసి, ఆక్సిజన్ కిట్లు కూడా ఇక్కడ పెట్టాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, కొంచెం అధికారులు కూడా దీని మీద చిన్న చూపు చూస్తున్నారని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, దీని మీద అవగాహన తీసుకుని దీన్ని ఎవరైతే వాడాలో, ఎవరైతే ఇక్కడ డ్యూటీలు వేయాలనేది కరెక్ట్గా దీన్ని సెపరేట్గా చేయి, మూడు ట్యాంకులు కూడా సెపరేట్గా చేస్తారని చెప్పేసి మా పార్టీ తరపు నుంచి మరొకసారి కోరుకుంటూ, ఇది మళ్ళీ రిపీట్ కాకుండా తగిన చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు. ఈరోజు నిన్న జరిగిన ఘటన చాలా బాధాకరం. కనకాలపేటలో జరిగింది. చుట్టుపక్కల చూసినట్లయితే క్లోరిన్ గ్యాస్ వల్ల మొత్తం చెట్లన్నీ పాడైపోయినాయి. ఎవరికి ఏ ప్రాణ నష్టం జరగలేదని చెప్పి కొంచెం సంతోషించాలి. అదే కనుక ఏ అర్ధరాత్రి జరిగినట్లయితే మాత్రం ప్రాణ నష్టం జరిగే పొజిషన్ ఉండేది. ఇది జరగడానికి గల కారణాలు ఏంటంటే, ఇక్కడ కనకాలపేట కానీ, యానం టౌన్ ట్యాంక్ కానీ, దరెల్టప్ ట్యాంక్లో కూడా ఇవి సిలిండర్లు, క్లోరిన్ సిలిండర్లు అనేవి ఉంటాయి. అయితే ఈ మూడు చోట్ల కూడా టెక్నీషియన్స్ అనేది ఉండాలి, ఖచ్చితంగా ల్యాబ్ టెక్నీషియన్ అనేది ఉండాలి. ఎందుకంటే ఇక్కడ దీంట్లో పనిచేసే ఎన్ఎంఆర్లో లేకపోతే సిఎల్ఆర్లో ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు మాత్రం ఇక్కడ ఉపయోగించడం అనేది అక్షరాల తప్పు. గత 10 సంవత్సరాల క్రితం కృష్ణమూర్తి గారు అని ఒక ఆయన కూడా ఇక్కడ ఉండి ఆయన చూసుకునేవారు. మరి వాళ్ళు లేని తర్వాత ఒక టెక్నీషియన్ లేకుండా, మరి అవగాహన లేకుండా వాళ్ళతో పనిచేయించి కట్టించడం అనేది ఆసామాస విషయం కాదు. నిజంగా అక్కడ గ్యాస్ దగ్గరికి వెళ్ళాలంటే ఖచ్చితంగా అక్కడికి ఆక్సిజన్ కిట్ వేసుకుని మాత్రమే అక్కడ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. మరి నిన్న కూడా జరిగినట్టే చూసినట్లయితే ఏదైతే ఫైర్ సిబ్బంది ఉన్నారో మరి అక్కడికి వెళ్ళిపోతున్నప్పుడు కూడా ఫైర్ సిబ్బంది కూడా అక్కడ కట్టడానికి వెళ్తున్న వాళ్ళకి కూడా 110% కూడా ఏదైతే ఆక్సిజన్ కిట్లు వేసుకుని అక్కడ మనం పనిచేయాల్సిన పరిస్థితి.
ఈరోజు కనకాలపేట వాటర్ ట్యాంక్ నిన్న జరిగిన ఘటన గురించి మేము పార్టీ అధ్యక్షుడు దినేష్ అలాగే మా కార్యకర్తలు అందరం కలిపి పరిశీలించడం జరిగింది. ఇక నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం. ఎందుకనంటే కనకాలపేట అంతా కూడా నిన్న గందరగోళం, రకరకాల రూమర్లు, రకరకాల ఇదిగా ఫేస్బుక్లో, వాట్సాప్ గ్రూప్లో పెడుతున్నారు అలాగని. ఎందుకంటే ఇక్కడ జరిగిన సంఘటన ఇక్కడ డిపార్ట్మెంట్కి వీళ్ళందరికీ కూడా చాలామంది ఇబ్బంది పడి నేను హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అలాగే పీడబ్ల్యూడీ గారు కానీ, అలాగే స్టాఫ్ కానీ, జేఈలు కానీ వీళ్ళందరూ కూడా హాస్పిటల్ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇక్కడ దగ్గరుండి పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ముందుకెళ్తాం వల్ల కూడా వీళ్ళందరూ అంటే ఎవరు ప్రజలు ఎవరు అంటే ఇబ్బందికరంగా ఉండకూడదన్న ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ ఇక్కడ ప్రాబ్లం అనేది వచ్చిందంటే వాళ్ళ వల్ల వచ్చిందని చెప్పేసి వాళ్ళు రిస్క్ చేసి కొంతమంది వేయడం వల్ల వాళ్ళు కూడా ఆరోగ్య రీత్యా ఇబ్బంది పడ్డారు. అలాగే ఏంటంటే పైన ఉన్న అధికారులు ఎవరైతే ఉన్నారో దీని మీద ఎప్పుడు కూడా పునరావృతం కాకుండా ఇందులో క్వాలిటీగా బెస్ట్గా ఏ విధైతే ఉన్నాయో, ఈ మెటీరియల్ ఏదైతే ఉందో, ఈ మిషనరీ కానీ పాతవి పడిపోతే కనుక దానివల్ల ఇబ్బంది జరిగిందా అని కూడా పరిశీలన చేసి ఈ పీడబ్ల్యూడి శాఖ అందరూ కూడా దీని మీద యానంలో చాలా దుక్కున వాటర్ ట్యాంకులు ఉన్నాయి. ఇలాగే దీనికి సంబంధించింది క్లోరిన్ గ్యాస్ ఎక్కించి పరిసర ప్రాంతాలన్నీ కూడా యానం పీడబ్ల్యూడి డిపార్ట్మెంట్ అంతా కూడా పై అధికారులకు ఇంటిమేషన్ ఇచ్చి రేపొద్దున్న రాబోయే రోజుల్లో ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత పీడబ్ల్యూడి మీద ఉంది. కాబట్టి రేపొద్దున్న ఇలాంటివి రాకుండా పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి పీడబ్ల్యూడి వారిని, యానం ఆర్ఏ గారిని, అలాగే గవర్నమెంట్ దీని మీద కూడా దృష్టి పెట్టి ఏ విధంగా ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పేసి మా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం.